Audio Jungle.
Prajaa T V Telugu news.
పిలిపించి మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. అందరికీ పనికొచ్చే కొన్ని సూచనలు మాత్రం ఇస్తాం. ఒక్కొక్కరికి విడివిడిగా చెప్పడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది కాబట్టి అందరికి కలిపి చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. ఇక్కడ హాస్పిటల్ ఇరవై ఏళ్ళుగా నడవడానికి ప్రధానమైన కారకులు ఇస్మాయిల్, మా స్టాఫ్, మా డాక్టర్లు. వాళ్ళు కానీ గట్టిగా పూనుకొని ఇక్కడ ఈ ప్రాంతంలో ఇలాంటి హాస్పిటల్ నడపాలని అనుకోకపోతే బహుశా నేను ఎప్పుడూ మానేసి ఉండేవాడిని. వాళ్ళే దానికి బలం. నేను వారానికి ఒకసారి వచ్చి వాళ్ళకి సహాయపడటం నేను చేస్తాను తప్ప మిగతా పని అంతా వాళ్ళు చేసుకుంటారు. రోగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆపరేషన్లు అయిపోయినాక చూసుకునే బాధ్యత కూడా వాళ్ళు తరువుగా పూర్తిగా నేర్చుకున్నారు. రోగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేయగలరు. ఆ ధైర్యం ఉంది కాబట్టి నేను ఇక్కడ ఆపరేషన్ చేయగలుగుతాను. ఈరోజు వచ్చినటువంటి క్యాంపుకి వచ్చినటువంటి వాళ్ళలో ఆపరేషన్ల కోసం ఎవరైనా సెలెక్ట్ అయితే మామూలుగానే తక్కువ ఖర్చుకు చేస్తాం, అందులో సగం ఖర్చుకే చేయాలని మా వాళ్ళు తీర్మానించారు. దాని గురించి బాధ ఏం లేదు. రోగుల వల్లనే మేమందరం బతుకుతున్నాం. మేము బతకడానికి కారణం మీరే. మీకు తగ్గించి చేసినందువల్ల మాకు వచ్చే నష్టమేం లేదు. మమ్మల్ని బతికించుకుంటున్నారు మీరే. రోగాల మీద విపరీతంగా సంపాదించి పెద్ద ధనవంతులు కావాలనే కోరిక మాకైతే లేదు. మా ప్రధానమైన కోరిక ఏంటంటే మీకు అసలు రోగాలు రాకుండా ఉంటే బాగుండని కోరుకుంటున్నాం. రోగాలు రాకుండా ఉంటే ఆసుపత్రులకు రారు. అటువంటి సమాజం రావాలనే మా కోరిక. డాక్టర్లు అనగానే రోగాల మీదనే బతుకుతాం మేము.
మీ రోగాల మీద మేం బతకాల్సిన పరిస్థితి ఈ సమాజంలో ఉండకూడదు. కాబట్టి ఎవరికి వాళ్ళే జబ్బులు రాకుండా ఎట్లా చేసుకోవాలనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము ఇక్కడ జబ్బులు చూస్తాం తప్ప హాస్పిటల్లో బయట గ్రామానికి వెళ్ళినా పట్టణంకి వెళ్ళినా చేయవలసిన మొదటి పని, మీకు రోగాలు అయినా కొన్ని రోగాలు వస్తాయి, కొన్ని మీ అజాగ్రత్త వలన వస్తాయి, కొన్ని ప్రకృతి సిద్ధంగా వస్తాయి. ఇప్పుడు పొగ తాగితే జబ్బులు వస్తాయి, సారాయి తాగితే జబ్బులు వస్తాయి. వాటిని ఏం చేస్తాం, మేమేం చేస్తాం, మీరు తెచ్చుకునే రోగాలు. మేము పొగ తాగొద్దనే చెప్తాం, ఇట్నే చెప్తారులే డాక్టర్లు తాగుతూనే ఉంటారు. ఈ మధ్య దాని మీద సినిమాల్లో వేసే ప్రచార సినిమాలు కూడా బలంగానే వేస్తున్నారు. బొగ్గుల్లో క్యాన్సర్ వచ్చి ఇంత పెద్ద పుండు అవుతుంది పొగ తాగే వాళ్ళకి. దాన్ని చూసన్నా భయపడతారని గవర్నమెంట్ ఉద్దేశం. ఒక్కో సిగరెట్ని ఐదు రూపాయలు కూడా పెంచినారు, పది రూపాయలు కూడా పెంచినారు. అయినా కూడా లెక్క చేయకుండా తాగుతూనే ఉంటారు. సారాయి తాగితే రోగాలు వస్తాయి, లివర్ పాడవుతుంది, పేగులు పాడవుతాయి, గుండె పాడవుతుంది, తలకాయ పాడవుతుంది. ఇవన్నీ మాకు తెలుసు, బహుశా మీకు కూడా తెలుసు. వాళ్ళు కూడా మిమ్మల్ని తాగమనే చెప్తున్నారు. మీరు తాగకపోతే మాకు ఆదాయం ఎట్లా వస్తుంది, మేము గవర్నమెంట్ ఎట్లా నడపాలా అంటే మీరు తాగి రోగాలు తెచ్చుకుంటే ఆ వచ్చే డబ్బులతో మేము గవర్నమెంట్ నడుపుతూ ఉంటున్నారు. ఇది ఘోరమైన విషయమే. ఎప్పుడు అది ఆగిపోతుంది? మీరు తాగడం ఆగిపో ఆపితే ఆగిపోతుంది. మీరు గవర్నమెంట్ని ఆపమని చెప్పాల్సిన పనిలే, మీరు తాగడం ఆపేయండి. మీరు గవర్నమెంట్ బతికేది ఎట్లా? వాళ్ళు బతికించాల్సిన పని మీకేం లేదు. వాళ్ళకి చాలా మార్గాలు తెలుసు బతకడానికి, ఆ మార్గాలు వాళ్ళు బతుకుతారు. మీరు చచ్చిపోయి వాళ్ళు బతికించాల్సిన పని లేదు. మీరు ప్రభుత్వాన్ని బతికించక్కర్లా. జనమందరికీ, మన దేశంలోని జనమందరికీ సారాయి తాగడం వల్ల వచ్చే రోగాల్ని బాగు చేసుకోవడానికి అయ్యే ఖర్చు ఎంత అంటే, ప్రజలు సారాయి తాగితే గవర్నర్ ఖర్చు అయింది. ఏది మేలు అంటారు? రోగం తెచ్చుకొని ఖర్చు పెట్టుకోవడం మేలా, అసలు ఆ రోగం రాకుండా చేసుకోవడం మేలా? సారాయి తాగమంటున్నారు. మంచి సారాయి అంటే ఏమన్నా ఎక్కువ కాలం బతికిస్తేనే వచ్చేది చచ్చేది. డాక్టర్లు ఏం చేయగలరంటే మద్యం లేదా సారాయి తాగితే వచ్చే రోగాలని ఒక్క రోగాన్ని కూడా బాగు చేయలేరు.
ఎప్పుడు చచ్చిపోతారో చెప్తాం, అంతే మా చేత అయ్యేది. ఎందుకంటే రోగాలు తెచ్చుకోవాలి? మొత్తం జరిగే నేరాలలో సగం నేరాలు సారాయి తాగే వల్ల జరుగుతున్నాయి. హైదరాబాద్లో నలుగురు పిల్లలు, ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు తాగి పట్టపగలు కారులో వేగంగా పోతూ డివైడర్ కూడా ఎక్కి అవతలకు దూకి అవతల పోతున్న కారులో ఉండే పసిపిల్లలను చంపేశారు. ఏమన్నా పద్ధతే? ఒక మాజీ ఒకప్పుడు మంత్రి ఆయన, ఇప్పుడు కూడా మంత్రి. ఆయన కుమారుడు ఇరవై నాలుగేళ్ళ పిల్లోడు. ఎన్ని ఆశలు ఉంటాయి ఆయనకి ఆ పిల్లోడి మీద. అర్ధరాత్రి రెండు గంటలకి ఫుల్లు తాగి ఐదు కోట్ల రూపాయలు ఖరీదయ్యే కారు నడుపుతూ హైదరాబాద్లో మెట్రో పిల్లర్ను గుద్ది చనిపోయినాడు. ఇట్లా ఒకటా రెండా నేరాలకి సారాయే కారణం. మానేస్తే పరిష్కారం అవుతుంది. మరి సారాయి తాగితే వచ్చే రోగాల్ని మరి బాగు చేయగలమంటే అది కూడా లేదు. డాక్టర్లకు మేలు జరగద్దా అంటే ఎటువంటి ప్రయోజనం లేని అలవాట్లు. మరి మీరు తెచ్చుకునే రోగాలు అట్లుంటాయి. ఇక యాక్సిడెంట్లు అది కూడా.
రెండు మూడు సంవత్సరాల వరకు తల్లిపాలు ఇవ్వడం, ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వడం, ఆరు నెలల తర్వాత మన ఇంట్లో తయారు చేసుకునే మంచి ఫుడ్, అన్ని రకాల ఫుడ్స్ పెట్టడం. తర్వాత పిల్లలకి బయట ఫుడ్స్, కురుకురే, లేస్, ప్యాకెట్లో దొరికేటివి, కూల్ డ్రింక్లు ఇలాంటివి ఇవ్వకుండా ఉండడం, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు తర్వాత అనారోగ్యం పాలు కాకుండా చాలా కాపాడుతుంది. దాని తర్వాత డెవలప్మెంట్ అంటే ఎదుగుదల సరిగా లేకుండా, శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల సరిగా లేని పిల్లలకి ఇప్పుడు గవర్నమెంట్లో డిఈఐసి అని, ఆర్బిఎస్కే అని సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళని ఇంకా మెల్లగా బాగవుతారు, ఇంకో ఐదు సంవత్సరాలు బాగవుతారు, ఇంతకుముందు వీళ్ళ తాత అలా ఉండే, వీళ్ళ నాన్న అలా ఉండే, ఇట్లాంటివి కాకుండా డెవలప్మెంట్ ఏమన్నా ప్రాబ్లం ఉన్న పిల్లలకి ఇమ్మీడియట్గా తీసుకొస్తే, ఎప్పుడు డౌట్ వచ్చినప్పుడు అప్పుడు తీసుకొస్తే దానికి సంబంధించిన సేవలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి. తర్వాత టీకాలు వేయించడం, వాళ్ళకు కరెక్ట్ టైంకి గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారం టీకాలు వేయించడం. ఈ మూడు కార్యక్రమాలు చిన్నపిల్లల ఆరోగ్యానికి. దేశంలో మూఢనమ్మకాలు పోకుండా, ఎవరో చెప్పారు ఇంకొన్ని రోజుల తర్వాత చూపిస్తే బాగుంటుంది, ఇప్పుడు అవసరం లేదు, ఇలాంటివి కాకుండా కొంచెం అప్రమత్తంగా ఉంటే ఎప్పుడు డౌట్ అనిపించినప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అండ్ చిన్నపిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వడము, సెల్ ఫోన్లతో చూపించి అన్నం తినిపించడము, ఏడుస్తున్నారు కాబట్టి సెల్ ఫోన్ ఇవ్వడం, అదొక పెద్ద ప్రమాదం కాబోతుంది. కొన్నాళ్ళ తర్వాత అదొక పెద్ద రోగం, మానసిక రోగంగా తయారవుతుంది. సో అది చిన్నప్పటి నుంచి అవాయిడ్ చేసుకుంటూ వాళ్ళ
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మనందరి గురువర్యులు డాక్టర్ వి బ్రహ్మారెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి డాక్టర్లకు, ముఖ్యంగా నేటి గుత్తి ప్రజా వైద్యశాల క్యాంపు నిర్వాహకులు పెద్దలు మాకు మేమంతా కూడా అన్నగా, పెద్దన్నగా భావించేటువంటి ఇస్మాయిల్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బ్రహ్మారెడ్డి సార్ గురించి, ఈ ప్రజా వైద్యశాలల గురించి మనం ఎన్ని చెప్పినా తక్కువే. వైద్యో నారాయణి హరి, వైద్యం చేసేటువంటి వారు దేవునితో సమానం. కేవలం ఆ యొక్క దేవుణ్ణి మనం ఎక్కడ కొలుస్తామయ్యా అంటే, మనకు హార్ట్ఫుల్గా, అంటే మనకు ఆత్మీయంగా ఎవరైతే దగ్గర అవుతారో, ఎవరైతే మనకు ప్రాణాపాయ స్థితిలో మనల్ని ఆదుకుంటారో అతన్ని మనం దేవునిగా కొలుస్తాం. కాబట్టి అటువంటి గొప్ప స్థానాన్ని ఒక డాక్టర్కి ఇచ్చినారు. ఆ కోణంలో వైద్యం అనేటువంటిది ఎప్పుడూ కూడా గుట్టు ఉండరాదు, ఇది ఎప్పుడూ కూడా గుట్టు ఉండరాదు, రట్టు కావాలి, ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలని చెప్పినటువంటి గొప్ప మానవతావాది డాక్టర్ వి బ్రహ్మారెడ్డి సార్ గారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే, ప్రతి ఒక్కరూ నా వెనకున్నటువంటి స్టాఫ్, నేను కూడా ఇట్లా జాయిన్ అయినటువంటి వ్యక్తినే సార్ దగ్గర. ఇదే బ్రాంచ్కి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ సర్జరీస్ కోసము సారెంట క్యాంపుకి వచ్చేవాళ్ళం. కానీ ఈ రోజులో అక్షర జ్ఞానం రాని వాడిని కూడా ఈ స్థాయికి తీసుకురానటువంటి ఘనత ఒక బ్రహ్మారెడ్డి సార్ గారికి సాధ్యమవుతుందని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే, వైద్యము అక్షర జ్ఞానం రాని వానికి కూడా హార్ట్ ఆడించేటువంటి, అంటే గుండె ఆగిపోతే గుండె ఆడించేటువంటి విద్యను ప్రతి పల్లెటూర్లలో పోయి కూడా ఇప్పటికీ బోధిస్తున్నటువంటి గొప్ప డాక్టరు బ్రహ్మారెడ్డి సార్ గారు. చాలా రోజులు మెరుగుపడితే గుండె ఆగిపోతుంది వర్షాకాలంలో, లేదా సన్ స్ట్రోక్ గురైతే గుండె ఆగిపోతుంది.
దాదాపుగా స్థాపించిన సంవత్సరాలు మరి నిరాఘాటంగా కొనసాగిస్తూ వేలాది మందికి వైద్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి బ్రహ్మారెడ్డి సారు. మరి ఈ కార్యక్రమానికి రావడం, మన ప్రాంతంలో పెద్ద హాస్పిటల్ని స్థాపించడం మన అందరికీ గర్వకారణంగా మనం భావిస్తూ వారికి గట్టిగా చప్పట్లతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ కార్యక్రమంలో మరో ప్రముఖ వైద్యులు మేడం గారు డాక్టర్ కల్పన మేడం గారిని నేను మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మేడం గారు నంద్యాల శాంతారాం మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా ఉన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో వారు విచ్చేసినందుకు వారికి నేను మనసు. అలాగే ఈ కార్యక్రమంలో మరో అలాగే మా హాస్పిటల్లో మంచి సంబంధాల్ని మరి ముడి వేసుకొని ప్రజలందరితో కలిసిపోతూ ఎప్పుడు కూడా ప్రజలకు మా సంస్థకు అందుబాటు అందుబాటులో ఉన్నటువంటి గౌరవనీయులు డాక్టర్ గారు డాక్టర్ ఆశా జ్యోతి మేడం గారిని నేను సాదరంగా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగనే అలాగే మరి అనేక రకాలైనటువంటి క్లిష్టమైనటువంటి ఆపరేషన్లు ఇక్కడ చేయలేనటువంటి ఆపరేషన్లు అక్కడ చేయడం అనేది జరుగుతుంది. మరి హాస్పిటల్లో ఇక్కడ నుంచి పోయినటువంటి పేషెంట్లని ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అక్కడ జాయిన్ చేసుకుని మేము ఏ ధర చెబితే ఆ ధరని పేషెంట్కి ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ మా సంస్థలో దాదాపుగా పదహైదు సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి కర్నూలు హాస్పిటల్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీరాములు గారిని నేను వేదిక మీదకి సభాముఖంగా ఆహ్వానిస్తున్నాను. మనం చేస్తున్నాను. రైట్ రైట్ మేడం గారు శ్రీరాములు గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. రైట్.
డాక్టర్ బ్రహ్మారెడ్డి సార్ గారికి, అదేవిధంగా తోటి వైద్యులు, బ్రహ్మారెడ్డి వై ప్రజా వైద్యశాల సిబ్బంది ఇస్మాయిల్ గారికి, అదేవిధంగా కర్నూలు హాస్పిటల్ ఇన్ఛార్జ్ గారికి, వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి బ్రహ్మారెడ్డి సార్ యొక్క ఈ మరి మన ఈ ప్రజా వైద్యశాల గురించి మరి ఇప్పుడు నేను చాలా సంవత్సరాల నుంచి వింటున్నా. మరి నేనైతే ఇక్కడ గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు వేల పదమూడులో జాబ్లో జాయిన్ అయినాను. ఐదు సంవత్సరాలు ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ వర్క్ చేసిన తర్వాత అప్పటికి వినేవాడిని. సో పేద ప్రజలకు మరి ఈ యొక్క ప్రాంతంలో మంచి మరి బ్రహ్మారెడ్డి సార్ గారు మన ఈ గుత్తి ప్రాంతంలో ఈ యొక్క ప్రజా వైద్యశాల పెట్టడం అనేది చాలా మనందరికీ ఒక మంచి సదుపాయం, వైద్య సదుపాయం. చాలా మంది వైద్యం కోసం అనంతపూర్.